హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేనైతే Reasonable ప్రైస్కి అయితే sofa సెట్ అలాగే dinning table అయితే కొన్నాను. sofa సెట్ కూడా ఎల్ మోడల్ కొన్నాను అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది అనేది ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ పిల్లోస్ కూడా వచ్చాయి ఈ సోఫాకి అయితే. మాకైతే ఫస్ట్ అయితే పిల్లోస్ అసలు రావని చెప్పాడు అనమాట. సోఫా మాత్రం వస్తుంది మేడం, పిల్లోస్ అయితే రావని చెప్పాడు. నేను పిల్లోస్ రావేమో అనుకున్నాను కానీ వచ్చాయన్నమాట. ఇది ఎల్ షేప్ మోడల్ అనమాట. అలాగే రెండు పప్పీస్ కూడా ఇచ్చాడు. మధ్యలో ఇది రెండు పిల్లోస్, ఒక టీపై, అలాగే నాలుగు దిండ్లు అంటే 1, 2, 3, 4, 5 పెద్ద దిండ్లు ఇచ్చారు. ఇది పిల్లోస్ ఇచ్చారు. అలాగే చిన్న పిల్లోస్ కూడా 2 ఇచ్చారు అనమాట. ఇట్లా పిల్లోస్ ఇచ్చారు. ఒకసారి చూడండి, 7 ఇచ్చారు. అలాగే dinning table. Friends, మీకైతే ఈ వీడియోని అయితే యూజ్ అవుతుందని అయితే నేనైతే తీసాను. ఎందుకంటే మాకైతే sofa dinning table అయితే Reasonable ప్రైస్కి అయితే వచ్చేది. నేను ఎందుకు Reasonable అని నేను చెప్తున్నానంటే, నేను ఈ సోఫా తీసుకొచ్చిన షాప్కి నేను ఫస్ట్ వెళ్ళాను. మాకు ఇంటి దగ్గరలో ఉంటుంది, కొంచెమే దగ్గర అనమాట, ఒక 1 కిలోమీటర్ దూరమే ఉంటుంది అనమాట. అయితే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇందులో సోఫాలు dinning table మంచిగా అనిపిస్తున్నాయి కదా, ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇంటి దగ్గర కానీ చెప్పి ఎక్కువ రేట్ చెప్తాడేమని చెప్పి ఆలోచించా. ఒకసారి అయితే పోయి అటు చూస్తే ఎంత రేట్ ఉంటుందని చెప్పి వెళ్ళాను అనమాట. అయితే మాకు ఒక రేట్ చెప్పాడు, మేము మీరు తీసుకుంటే మేడం తగ్గిస్తామని చెప్పి అన్నారు. సరే అని చెప్పి తీసుకుంటామని చెప్పి కంపల్సరీగా తీసుకుంటాం చెప్పంటే మళ్ళీ ఇంకొక రేట్ చెప్పాడు అనమాట. మాకు ఆ రేటు నాకు ఎక్కువ అనిపించింది, నాకు తెలిసినంత వరకు ఎక్కువ అనిపించింది. అందరికీ ఎక్కువ అయితే లేదైతే నాకైతే తెలియదు. మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి కంపల్సరీగా అయితే రూపాయి రూపాయి అనేది సేవ్ అవుతుంది అని చెప్పి అయితే నేను ఆలోచిస్తాను. నాలాగా మీరు ఎంతమంది ఆలోచిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను ఏ వస్తువు అయినా ఒక్క షాప్లో రేట్ చేసి అయితే తీసుకుంటాను, 4 షాపులలో కంపల్సరీగా అడుగుతాను. ఏ షాప్లో Reasonable రేట్ ఉంటుందో ఆ వస్తువు నేను ఆ షాప్లో తీసుకుంటాను అనమాట. అయితే రేపు వస్తామన్నా అని చెప్పి అయితే నేనైతే ఇంటికి వచ్చాను. తెల్లారి మళ్ళీ మినిమం ఒక 4 షాపులు, 4-5 షాపులలోకి వెళ్ళాను. 5 షాపులలోకి వెళ్ళాను కూడా నేను చెప్పిన సోఫాను, నేను చెప్పిన క్లాత్, అలాగే dinning table, ఇది టేక్ కట్టే కదా dinning table same ఎంత రేటుకి వస్తుందని చెప్పి 4 షాపులలో అడిగినా కూడా ఈ సోఫాకు డైనింగ్ టేబుల్కు వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఇక్కడ రేటుకి అయితే మినిమం 30-40 థౌసండ్ అయితే ఎక్స్ట్రా అనిపించింది అనమాట. ఆ షాప్లలో ఒక్కొక్క షాప్లలో ఒక్కొక్క రేట్ అనిపించింది నాకైతే. అయితే నాకు మళ్ళీ నేను అనుకున్నాను, అరే మేము వేరే షాప్లలో తక్కువ వస్తుందని చెప్పి అనుకున్నాను, కానీ ఈ షాప్లో చాలా తక్కువ ఉందని చెప్పి అనుకున్నాను. కానీ తక్కువ ఉంటే నేను అడిగాను మళ్ళీ వచ్చి, తక్కువ ఉంది కదన్న రేటు, టేకేనా కాదా లేకపోతే మామూలుగా వేరే కట్ట పెడుతున్నారంటే, మేడం లేదండి మేడం టేక్ కట్టనే, మీరు కాకపోతే వడ్లాళ్ళు ఉంటారు కదా వాళ్ళని తీసుకొచ్చి కూడా చూడొచ్చు, టేక్ కట్టనే అని చెప్పి అన్నాడు. నాకు నమ్మకం అనిపించింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇదే షాప్లోకి వచ్చి అయితే నేనైతే ఆ రోజు dinning table తీసుకొచ్చాను. సోఫా అయితే మాకు కార్నర్ షో సోఫా కాబట్టి అయితే కొంచెం పెద్దగా అనిపించింది. ఆర్డర్ ఇస్తే చేస్తాను మేడం అని చెప్పి అన్నాడు. మేమైతే ఆ రోజు అయితే dinning table తీసుకొచ్చిన రోజు అయితే ఆర్డర్ ఇచ్చాను. 7 డేస్ కల్లా అయితే సోఫా అయితే తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టాడు అనమాట. ఈ రోజు వచ్చింది. ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే మాకు sofa dinning table అయితే Reasonable ప్రైస్కి వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి అయితే ఆ వీడియో తీశాను. మిడిల్ క్లాస్లో అయితే ఖచ్చితంగా అయితే ఆలోచించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రూపాయి రూపాయి అనేది సేవ్ అయితేనే బాగుంటుంది కదా. ఈ వస్తువు కాకపోతే ఇంకో వస్తువు వస్తుంది అని చెప్పి అయితే నేను ఆలోచించాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎవరికన్నా మీకైతే Reasonable ప్రైస్కు sofa set dinning table కావాలంటే మాత్రం ఇది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీ ఇదైతే ఈ వీడియోనైతే నాకు యూజ్ అయ్యింది, నాకు Reasonable ప్రైస్కి వచ్చింది కాబట్టి అయితే మీ ఈ వీడియో అయితే తీశాను. మీరైతే.